దేవుని ఆత్మ ఏ విధంగా నడిపిస్తుందో మనం చూడొచ్చు. ఏ విధంగా నడిపిస్తుందో మనం చూడొచ్చు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూస్తే కనుక,
మరియు ఇట్టి నమ్మకము కలిగి
మరియు ఇట్టి నమ్మకము కలిగి
నేను మరలా మీతో కలిసి ఉండుట చేత
మరలా నేను మీతో కలిసి ఉండుట చేత
నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయములు అధికము అధికమగునట్లు
నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయమును అధికమగునట్లు
మీరు విశ్వాసమునందు అభివృద్ధి అభివృద్ధియు
మీరు విశ్వాసమునందు అభివృద్ధియు
ఆనందమును పొందు నిమిత్తము
ఆనందమును పొందు నిమిత్తమును
నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియ తెలియను.
నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందినని నాకు తెలియను అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, ఆయన ఏమంటున్నాడు అంటే కనుక, మరియు ఇట్టి ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయ కారణము కలుగు అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. అని ఏమంటున్నాడు? మనకి విశ్వాసమును ఆనందమును కలుగు నిమిత్తము ఆయన ఏమంటున్నాడంట, జీవించి నడుచుకుంటాడంట. మీ అందరి ఎదుట జీవించి నడుచుకుంటాడు. చూడండి, ఎలాంటి ప్రమాణము ఆయన కలిగి ఉన్నాడు. ఇప్పుడు చూడండి, దేవునిలో విశ్వాసంలో జీవిస్తున్న మనము జీవించి నడుచుకుంటున్నామా? చెప్పండి, జీవించి నడుచుకుంటున్నామా? ఈ రోజుల్లో విశ్వాసంలో జీవించక్కర్లా, జీవించట్లా ప్రజలు, అవసరం లేదనుకుంటున్నారు. విశ్వాసంలో జీవించకుండా విశ్వాసులులా మట్టిగే కనబడుతున్నారు. చూడండి, అది ఎలా సాధ్యపడుతుంది? అది దేనిని జయించటానికి అది ఉపయోగపడుతుంది? చూడండి, ఆయన అందుకనే ముప్పై వచనంలో ఏమంటున్నాడంటే, ముప్పై వచనం చూస్తే మనకు,
క్రీస్తునందు విశ్వాసం ఉండుట ఉంచుట విశ్వాసం ఉంచుట మాత్రమే కాక
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక
ఆయన పక్షమున శ్రమపడుటయు
ఆయన పక్షముగా క్షమపడుటయు
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడును.
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడును. ఆయన పక్షమున మీకు శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు ఏర్పాటు చేయబడ్డది, మనకు అనుగ్రహించబడింది.
చూడండి, ఆయన పక్షాన మనం శ్రమపడటానికి, ఆయన పక్షాన మనం ఉండటానికి మనం ఏర్పాటు చేయబడ్డాం. ఊరికనే ఏర్పాటు చేయబడలేదు. ఎంత బాధ్యతగా ఏర్పాటు చేయబడ్డామంటే, ఎంత బాధ్యతగా మనం ఏర్పాటు చేయబడ్డామంటే, ఎవ్వరూ కట్టని పరిస్థితులను కట్టడానికి నువ్వు నేను ఏర్పాటు చేయబడ్డాం. అవన్నీ కూడా ఎలాంటి స్థలాలంటే పాడైపోయిన స్థలాలు, పనికిరాని స్థలాలు, పనిచేయని స్థలాలు. అలాంటి పరిస్థితులను కట్టడానికి మనం ఏర్పాటు చేయబడ్డాం. చూడండి, మనం అనుకుంటాం నాకేం బాధ్యత ఉంటుంది, నాకేం సంబంధం, నేను వినడానికి మాత్రమే నేను ఉన్నాను, నాకు ఇలాంటి బాధ్యత నాకు కలిగి ఉంటాను మనం అనుకుంటాం. కానీ దేవుడు అంటాడు, దేవుడు నీలోను నాలోను దేన్ని చూస్తాడంటే మనం ఎంత విజ్ఞాపన చేత, ఎంత విజ్ఞాపన చేత, ఎంత రోదనతో, ఎంత ఆసక్తితో, ఎంత హృదయము తెరిచి దేవునికి లోబడుతూ మొరపెట్టుకుంటామో చూస్తాడు, మొరపెట్టుకుంటామో చూస్తాడు. చూడండి, అలాంటి మొర మన జీవితాల్లో చూడాలని ఆశపడతాడు. నువ్వు ఎన్నడైనా నీ పరిస్థితిని నా పరిస్థితిని మనం విడిచిపెట్టి మనము ఆయన యొక్క నడిపింపుతో బలపరచబడుతూ మన హృదయాన్ని తెరిచి మన హృదయం అంతటితో నేను పాపిని ఒప్పుకున్నావా? ఆలోచించి. నిజానికి మనం ఒప్పుకునే క్రమం ఏంటో తెలుసా? మన హృదయంలో నుంచి ఆ మాట మనకి రాదు. మన హృదయంలో నుంచి ఆ మాట మనకు రాదు. దేవుని యొక్క ఆత్మ సంబంధమైన నడిపింపులోంచి ఆ మాట మనకు రాదు రాదు. బహు వృద్ధుడైపోయిన తర్వాత దానియేలు ఏమంటున్నాడో తెలుసా? ప్రభువా, నా ప్రజల యొక్క పాపము నా పాపము క్షమించవా అని అడుగుతున్నాడు. చూడండి, బహు వృద్ధుడైపోయిన తర్వాత పాడైపోయిన యెరూషలేమును చూసి ఏడుస్తున్నాడు. నువ్వెప్పుడైనా ఏడ్చావా నీ భర్త కొరకు? నువ్వెప్పుడైనా ఏడ్చావా నీ బిడ్డల కొరకు? ఎప్పుడైనా నువ్వు ఏడ్చావా నీ పాపం ఒప్పుకుంటూ? ఆలోచించి. నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా పరిశుద్ధ స్థలం కొరకు, అది పాడైపోతుందని?
చూడండి, మనం అలాంటి అవసరత లేని వారుగా మనం ఉంటున్నాం. మనకేం కావాలి? దేవుని గ్రహింపు కావాలి. ఆ గ్రహింపు లేకుండా ఈరోజు మనం బ్రతుకుతున్నాం. నీవు ఒక మనిషి మీద ఒక మనిషి మీద ఒక బాధ్యత మీద, దేవుడు అప్పగించిన దాని మీద నువ్వు ఎలాంటి దృష్టి పెడతావో నీవు కూడా అలాంటి దృష్టికి లోనవుతావు.